Welcome back to Khammam real estate. నేను మీ Rajesh గుడపు. సో మీకోసం ఖమ్మం సిటీలో కార్పొరేషన్లో చర్చ్ కాంపౌండ్ ఏరియాలో వంద అడుగుల రోడ్డుకి జస్ట్ ఐదో ఇల్లు అనేది మీకోసం తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఎందుకంటే ఓనర్ వచ్చేసి అవుట్ ఆఫ్ వెళ్ళిపోతున్నారు, దానివల్ల దానివల్ల చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో వీడియోలో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you. Let's continue the video.
Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh గుడపు. సో మీరు చూసేది church compound circle Z P road నుంచి చర్చ్ కాంపౌండ్కి వెళ్ళే రూట్లో మెయిన్ రోడ్డుకి ఫిఫ్త్ హౌస్ ఒకటి తీసుకొని వచ్చానండి, అది కూడా మీకోసం. సో ఈ ప్రాపర్టీకి హైలైట్ ఏంటి అంటే ఖమ్మం బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అనేది ఉందన్నమాట. ఈ హౌస్ కూడా మనకి ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. అది కూడా ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యూ కంటే ఇంకా తక్కువ ప్రైస్లో అనేది మనకు వస్తుంది. ఈ చర్చ్ కాంపౌండ్ ఏరియాలో మనం ఓపెన్ ప్లాట్ అని కొనాలనుకున్న ఒక గజం వచ్చేసి నలభై వేల నుండి యాభై వేల వరకు నడుస్తుందండి. ఈ ప్రాపర్టీ మొత్తం గజాలు వచ్చేసి నూట ఎనభై ఒక గజాలు ఉంటుందన్నమాట. సో మీరు చూడొచ్చండి, మెయిన్ రోడ్కి అయితే చాలా నియర్లో ఉంటుంది. సో మీకు జూమ్ చేసి చూపించిన దాంట్లో మనకి మెయిన్ రోడ్ అనమాట. సో మీకు ఎదురుగా కనిపించే ప్రాపర్టీ వచ్చేసి లేడీస్ టైలర్స్ అని ఉంది కదా బోర్డు, సో అదనమాట ప్రాపర్టీ. సో చాలా బాగుందండి. నూట ఎనభై ఒక గజాలు పడమర ఫేసింగ్తో ఉంది. సో ఈ నూట ఎనభై నాలుగు గజాల్లో ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యూ నలభై నుంచి యాభై వేలు నడుస్తుంది కదా. సరే నలభై వేలు వేసుకున్నా సరే డెబ్బై రెండు లక్షల నలభై వేలు అనేది వస్తుందన్నమాట, ఓన్లీ ల్యాండ్ వాల్యూ వరకే. అయితే మనకు అరవై లక్షల్లోనే ల్యాండ్తో పాటు హౌస్ కూడా వస్తుంది. ప్లస్ ఈ హౌస్కి పిల్లర్స్ కూడా ఉన్నాయి. థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు ఏ బ్యాంక్ నుండి లోన్ అయినా సరే మనకి ఈ ప్రాపర్టీకి అనేది వస్తుందన్నమాట. మీకు బ్యాంకు లోన్ వెళ్ళాలనుకున్నా సరే మీరు ఆలోచించవచ్చు ఎందుకు ఇంత రేట్ తక్కువకి ఇస్తున్నారు అనేది. హౌస్ ఓనర్ వచ్చేసి మనకి న్యూజిలాండ్ వెళ్తున్నారండి నెక్స్ట్ మంత్. దాని కారణంగా మనకు ఈ హౌస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఒక మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. అందుకని ఈ ప్రాపర్టీని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో ప్రజెంట్ అయితే ఈ హౌస్లో రెంట్కి ఉంటున్నారు. రెంట్ వచ్చేసి మనకి ఒక ఆరు వేలు అనేది ఇస్తున్నారనమాట. సో ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి I mean west ఫేసింగ్తో ఉంటుంది. అంటే హౌస్ ఫేసింగ్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది అనమాట, పడమర ఫేసింగ్. సో ఇల్లు అయితే చాలా బాగుందండి, మీరు చూడొచ్చండి వీడియోలో. సింగిల్ బెడ్రూమ్ కూడా కాదండి, డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. వెనకాల కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. సో వెనకాల కూడా మనకి ప్లేస్ అనేది వదిలిపెట్టారనమాట. సో మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వంటగది కూడా ఏర్పాటు అనేది చేశారు. సో ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే హాల్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ చూసేది అంటే ఫస్ట్ ఒక వరండా, తర్వాత బెడ్రూమ్. ఇప్పుడు చూసేది ఏంటంటే మనకి హాల్ టైప్లో ఉందన్నమాట. సో ఒకసారి ఇంకొంచెం ముందుకెళ్ళేసి చూద్దాం. అక్కడ కూడా మనకు ఒక బెడ్రూమ్ అనేది ఇచ్చారు. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం అనేది జరిగింది. సో మొత్తం కలిపి మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి నూట ఎనభై నూట ఎనభై ఒక గజాలు అనమాట. సో మనకి నలభై వేలు వేసుకున్న డెబ్బై రెండు లక్షలు వస్తుందండి. మనకు వచ్చేసి అరవై లక్షలు మాత్రమే ఇస్తున్నారు. మంచి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మెయిన్ రోడ్డుకి ఐదో ఇల్లు మాత్రమే. సో మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ రూమ్ అనమాట. సో మనకి ఇక్కడ పూజ గది కూడా మనకి ఏర్పాటు చేశారు. మనకి ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో ఉన్నా సరే మనకి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సో కిచెన్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఇచ్చారు.
సో వెస్ట్ ఫేసింగ్ కాబట్టి కిచెన్ అనేది ఖచ్చితంగా బ్యాక్ సైడే ఉండాలి, ఎందుకంటే వాస్తుపరంగా. సో వెనకాల కిచెన్ రూమ్లో మొత్తం కూడా సెల్ఫ్లు ఉంది. మనకి ఏమైనా పప్పులు ఉప్పులు ఏమైనా పెట్టుకోవాలన్నా సరే మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ మీకు చెప్పాను కదా, ఓపెన్ ప్లేస్ ఇచ్చారు. మనకి బోర్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ వస్తున్నాయి. సో ఒకసారి మీకు పైకి కూడా వెళ్ళి చూపిస్తాను లొకేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇది వచ్చేసి మనకి పైన అనమాట. సరౌండింగ్స్ మొత్తం కూడా హౌసెస్ ఉన్నాయి. పిల్లర్స్ అని చెప్పాను కదా, ఒకసారి చూడొచ్చు మీరు పిల్లర్స్ అని మీద. సో బాగా ఉంటాయండి రూమ్స్ అయితే. సరౌండింగ్స్ మొత్తం కూడా హౌసెస్ ఉన్నాయి. అలాగే మీరు ఏమైనా ఖమ్మంలో ప్రాపర్టీ కొనాలనుకున్నా మన Instagram page Khammam real estate ఉంటుంది. అలాగే YouTube channel Khammam real estate YouTube channel ఉంటుంది. సో ఫాలో అయితే మంచి అప్డేట్ అనేది మీకు అందిస్తాము.